నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ. మన చిల్లపల్లి వీవర్లీ విజయవాడ. నాకు ఎంత బాగా నచ్చిందో ట్యాగ్ లైన్, నిద్దట్లో కూడా గుర్తుకొచ్చేలాగా. నిజంగా కూడా రండి, నేతలో కళ ఎలా ఉంటుంది, ఒక చీరకు వెనకాల కథ ఎంత ఉంటుంది అనేది మన ప్యూర్ శారీస్ చేసినప్పుడు నిరంజన్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ అబ్బాయి తాతగారి వారసత్వాన్ని అందిపుచ్చుకుని, నిజంగా మీ తాతగారు ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా. ఎందుకంటే గర్వంగా అనిపిస్తుంది, మరి మనోడు ఇంత నేర్చుకున్నాడు అంటే గర్వంగా అనిపిస్తుంది. సో మనకి ప్యూర్ శారీస్ అన్నీ కూడా ఎప్పుడూ మనకి చిల్లపల్లి వీవర్లీ విజయవాడలో చాలా చాలా బాగుంటాయండి. నేను వచ్చినప్పుడల్లా కూడా సాధ్యమైనంతలో ఆ వెరైటీసే చూపిస్తాను. అయితే చాలామంది ఏమన్నారంటే, ఇది ఓన్లీ ప్యూర్లే ఉండి ఏదో బాగా డబ్బు పెట్టి కొనుక్కునే వాళ్ళకే ఉంటుందేమో, మిగతా వాళ్ళకి అందుబాటులో ఉండదేమో అనే పొరపాటు పడతారేమోనని నేను నిరంజన్ తోటి మాట్లాడడం, ఒక మంచి శారీస్ ఏమైనా ప్లాన్ చేసి మాకు ఇస్తే బాగుంటుంది, ఒక బడ్జెట్లో కావాలి, పట్టులా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, రేటు తక్కువ ఉండాలి, కడితే అందంగానూ కనిపించాలి, ఎక్కడ కొన్నామంటే చిల్లపల్లి వీవర్లీ అని కూడా చెప్పాలి. ఇన్ని చెప్తే ఫైనల్గా మంచి చీరలు పట్టుకొచ్చారండి.
యాక్చువల్లీ మన ప్యూర్తో పాటు మనం సెమీ ప్యూర్ శారీస్ కూడా మనం చేస్తున్నాం మేడం.
అవును.
ఇవన్నీ యాక్చువల్లీ మనకి శారీ మొత్తం 3500 నుంచి 5500 అనమాట ఈ శారీస్ అన్ని ప్రైజెస్. అండ్ కంపల్సరీ మీరు పట్టు వచ్చేసి మనకి పట్టు పురుగులతో చేసే పట్టు అనమాట ఇది. సో కంపల్సరీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ లూమ్స్ కూడా ఇది మరమగ్గంతో చేసినాయి అనమాట. సో అటు హ్యాండ్లూమ్ అని చెప్పను, ఇది ఇటు మొత్తం పవర్ లూమ్ అని చెప్పను.
అంటే వాళ్ళ పని చేస్తుంటుంది కానీ మిషన్ కాలు తొక్కకుండా తిరుగుతూ ఉంటుంది, కానీ మగ్గం మీద నేసేస్తారు, ఇది అంతే.
దాన్ని సెమీ కొంచెం నేసేస్తారనమాట. ఈ శారీస్ అన్నీ కూడా యాక్చువల్లీ 3500 మేడం. మీకోసం కేవలం మీరు చెప్పారని చెప్పాను, ఇవన్నీ కూడా 10,000కి 5 శారీస్ కాంబో.
మామూలు ఆఫర్ కాదండి. ఒకసారి ఓపెన్ చేస్తే ఈ చీర గురించి కూడా నేను చెప్తాను.
యాక్చువల్లీ ఇప్పుడు దాకా మనం ఇక్కడ వీవర్లీ షాప్లో ఎప్పుడు ఆఫర్స్ పెట్టలేదు, కేవలం మీకోసమే for the very first time మన ఆఫర్స్ లాంచ్ చేసాము.
అవును,
10,000కి 5 శారీస్
నిజంగా ఇస్తారా? మా వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఇస్తారా? నేను గట్టిగా చెప్పాలి కదా, మీరు ఆన్లైన్ వాళ్ళకి ఇవ్వకుండా నాకు మాట తెప్పిస్తే కుదరదు, మరి ముందే చెప్తున్నా.
కంపల్సరీ, కంపల్సరీ. అయ్యో
నిజంగానమ్మా ఇదే చీర అండి. నేను ఇప్పుడు ఆ అబ్బాయిని ఆపి మరీ చెప్పడానికి గల కారణం ఇదే, వీళ్ళు తయారీ కాబట్టి ఇంకా ఇంత స్మూత్గా ఉంది, ఇంకా పలుచుగా రేకులాగా పేపర్ లాగా ఉన్న చీర 7500, మార్కెట్లో 5500 కూడా లేదు పైన, అవును కదా.
అవును అవును
కానీ ఇది మనకి మెర్సిడీస్ కలుస్తూ మంచి పట్టుతోటి చక్క మగ్గం మీద తయారవుతుందండి. కాకపోతే మిషన్ మేడ్ అవుతుంది. ఎంత బాగుందో అసలు. మామూలుగా 2000కి ఎవ్వరు అసలు కళ్ళు మూసి తెరిచినా కళ్ళు చూసినా ఎక్కడా దొరకదు. నా మాట కాదనుకుంటే అబ్బాయి 10,000కి 5 చీరలు, కానీ కాంబో తీసుకోవాలి, ఒకటి ఇవ్వరు.
అవును, కాంబోస్ మేడం కంపల్సరీ. ఒకసారి కొంచెం ఇబ్బందికరం, కానీ 5 శారీస్ కంపల్సరీ.
ఒక పని చేయండి, ఇద్దరు ఫ్రెండ్స్, ఇప్పుడు నా ఫ్రెండ్ ఉంది, మేము ఇద్దరం అనుకుంటాం, అలా తీసుకుంటాం. మరి ఇద్దరికి చెరువు రెండు వస్తాయి, ఇంకొకటి ఏం చేయాలి, ఇంటి పక్క వాళ్ళకి అమ్మాలి. ఊరికే అన్నానండి. శుభకార్యాల వారికి బాగా పనిచేస్తుంది. నిజంగా క్వాలిటీ చాలా బాగుంది, చాలా మంచి ఆఫర్ ఇది. కాకపోతే 10,000లో తీసుకోవాలి. ఇవి 7,000 తక్కువ లేవండి. నేను మొన్న ఒక లైట్ కలర్ కట్టాను, చాలామంది అడిగారు. ఇంచుమించు ఇవే క్వాలిటీస్ అవన్నీ కూడా. సో మనకి ఇవి బెస్ట్ ప్రైస్లో, అంటే 2,000 రూపాయలే పడింది. కాకపోతే ఒకటి ఇవ్వరు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వీడియో పూర్తిగా వినండి. ఒక చీర అయితే రాదు, 10,000కి 5 చీరలు మీరు ఇస్తారు, అంటే అప్పుడు 2,000 లెక్కన మాకు పడుతుంది.
ఇస్తున్నాం. అవును.
ఇద్దరు కలిసి కొనుక్కుంటారా, ముగ్గురు కలిసి కొనుక్కుంటారా, మీ ఇష్టం.
సెకండ్
లోపల కూడా జరి.
అండ్ ఇది కూడా ఆన్లైన్లో మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
ఓ మరి ఇంకేమి, మీరు స్టోర్కి వచ్చినా తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాం.
వేసే
దీనిలో మనకి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇస్తున్నాం మేడం.
కలర్స్ చూసుకో, బాగున్నాయి.
అలా అని చెప్పి మనం దీనికేమి మనం ఆ డిజైనింగ్ ఎలా పడితే అలా చేయటం కానీ అలా ఏం ఉండదు. సో ప్రతి చీర మన దగ్గర వచ్చే ప్రతి చీర కూడా అంతే మనకి
ఇలా వేస్తాం, నాకు అందించేస్తాం. అటు పట్టుకోండి మీరు, అక్కడ ఉండండి కొద్దిగా. సో మనకి
మన ప్రతి చీర అంతే బ్యూటిఫుల్గా డిజైన్ చేసి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ లేదు. అలా అని చెప్పి ఎటువంటి డ్యామేజ్ శారీస్ కూడా ఏం కాదు, 100% ప్యూర్.
కాదు, కొత్తవి వీళ్ళ లూమ్స్లోనే తయారైన చీరలు అండి. ఎంత బాగుందో. దీనికి చిన్నగా మీరు థ్రెడ్ వర్క్ చేయించేస్తే మీకు శుభకార్యాలకి చాలా బాగుంటుంది. అలాగే పెళ్ళిళ్ళ వాళ్ళు గిఫ్టింగ్ పర్పస్ అండి, అద్భుతం. అంటే ఒకవేళ మరి ఇది చాలామంది అడిగారు అనుకో, సప్లై చేస్తారా? ఎందుకంటే భయం పట్టుకుంది ఈ మధ్యన, ఏదో మొన్న ఆఫర్ ఇప్పిస్తుంది.
100% మేడం.
ఎందుకంటే వీడియో వేలల్లో పెడుతుందండి. ఆర్డర్ ఇచ్చినప్పుడు ఒక 2, ఒక 1000 వరకు ఇవ్వగలుగుతారు. మీరు ఏమనుకుంటున్నారంటే ఇవ్వట్లేదు, ఇదేదో మోసం అనుకుంటారు, అది వచ్చిన బాధ.
అవును, లేదు లేదు, 100% మేడం.
అందుకే ముందు అబ్బాయి హాబీ తీసుకుంటున్నా, ఉన్నంత వరకు ఇస్తారు అది.
మన మంగళగిరి లేదు, మనం స్పెషల్గా ఆర్డర్స్ కూడా దీనిలో కలర్ ఆర్డర్ అయితే తీసుకోలేము, కానీ స్టాక్ అయితే మనకి ఎప్పుడు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి అన్నమాట.
ఓకే, ప్రస్తుతానికి ఈ ఆఫర్ ఏంటంటే మా వీడియో రిలీజ్ అయిన ఎన్ని రోజుల వరకు ఇస్తారు?
అది ఇబ్బంది ఏం లేదు. అండ్ ఇది మన మ్యాక్సిమం మనం ఒక 10 డేస్ దాకా పెడుతున్నాం మేడం.
10 డేస్ దాకా ఉంటుంది.
యాక్చువల్లీ ఈ ఆఫర్ మనం దసరాకి లాంచ్ చేద్దాం అనుకున్నాం, కానీ దసరాకి మీరు రాలేదు.
అదిగో నేను రాలేదు, నా మీదే కంప్లైంట్, నేను రాలేదు. సో కానీ మంచివమ్మా, చాలా బాగున్నాయి హాయిగా.
ఈ శారీస్ అన్నీ కూడా కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవుతే లేదు మేడం. యాక్చువల్లీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క యూనిక్ కలర్స్, యూనిక్ డిజైన్స్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇలా కలర్స్ మీకు 5 కలర్స్ వీలైతే వీడియో కాల్, అంటే మనం వీడియో రిలీజ్ అయ్యాక, ఎందుకంటే ఇది వర్త్, ఖచ్చితంగా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఒకవేళ కుదరకపోతే, వీడియో కాల్ చూడటం కుదరకపోతే వాళ్ళు 5 చీరలు పెట్టేసి మీకు ఇచ్చేస్తారు. లేదంటే అవకాశం ఉంటే వీడియో కాల్లో కూడా చూపిస్తారు. 10,000కి 5 చీరలు, మామూలు ఆఫర్ కాదు ఇది. శారీ కూడా చాలా బాగుంది. మామూలుగా ఇవి 5 నుంచి 7,000 చేంజ్ వరకు కూడా ఉంటున్నాయండి. సో అలాంటప్పుడు మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
దీనిలో మనకి జెరీస్ కూడా 100% కాపర్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం అనమాట. Gold and copper colour, ఎందుకంటే మనకి కాపర్ జరీలో మనకి క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది.
అవును అవును
మనకి శారీస్ ఇవన్నీ వాషింగ్ మిషన్ వాటర్ పెట్టినా, I mean shampoo వాటర్లో డిప్ చేసినా, మన వర్షంలో తడిసినా శారీస్కి డ్యామేజ్ అవ్వదు అనమాట.
అవ్వదు.
ఎందుకంటే మనం గోల్డ్ జరీ కానీ ఇంకో కలర్ జరీ చూస్తే 100% అవి మనకు కనిపించేస్తాయి. వీటికి మనకి కనిపించవు కాపర్ జరీస్కి.
ఓహో, కనిపించదు. ఇప్పుడు వచ్చేది కార్తీక మాసం, టెంపుల్స్కి వెళ్ళడానికి బాగుంటుందండి, పూజలకి బాగుంటుంది, శుభకార్యాల వారు చక్కగా 10,000కి 5 చీరలు కాబట్టి మీరు ప్లాన్ చేసుకుని 2,000 చీరలు అనుకుంటే ఒక 20,000లో ప్లాన్ చేసుకుని మీరు తీసేసుకుంటే మీకు బడ్జెట్లోనూ వస్తాయి, ప్లస్ మంచి క్వాలిటీ కూడా బాగున్నాయి.
ఈ శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను మేడం.
మామూలుగా అయితే వీరు 3,500 సేల్ చేస్తున్నారండి ఈ స్టోర్లో. కాకపోతే మనం ఒక ఆఫర్ ఏదైనా ఇస్తే మా వాళ్ళకి బాగుంటుంది అన్నప్పుడు మనకి ఇచ్చిన మంచి ఆఫర్ ఎంత బాగుందో.
ఈ శారీ అంతా కూడా మేడం సేమ్ మన మంగళగిరి శారీ లాగా మొత్తం డోరియా కాన్సెప్ట్.
దోరియా కాన్సెప్ట్.
సో అందువల్ల ఈ శారీ మొత్తం నేను ఓపెన్ చేశాను.
చీర అంతా కూడా చిన్న చిన్న బుట్టి, ఎంత బాగుందనంటే శారీ.
మొత్తం డోరియా ప్లస్ చిన్న చిన్న బుటీస్.
కాకపోతే 10,000కి తీసుకోవాలి, ఒక చీర అయితే ఇవ్వరు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ క్లియర్గా చెప్తున్నానండి. 10 చీరలు, అది సారీ 5 చీరలు 10,000కి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ఇద్దరు ప్లాన్ చేసుకోండి, లేదు అంటే ముగ్గురు ప్లాన్ చేసుకుని తీసుకోండి, షేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఉంటే. లేదు శుభకార్యాలు ఉన్నవారు హాయిగా ఒక 20,000లో మీరు ప్లాన్ చేసుకుని హాయిగా మీరు దగ్గర దగ్గరగా 10 చీరలు తీసుకుంటే మీ దగ్గర రిలేషన్స్ అందరికీ పెట్టడానికి బాగుంటుంది. ఇవి వీళ్ళ తయారీ కాబట్టి మనకి 10 డేస్లో ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నా ఇస్తారు. చాలా బాగున్నాయండి. సాఫ్ట్ పట్టు, మనకి ప్యూర్ పట్టు వచ్చి ఏంటంటే మగ్గం మీద తయారవుతుంది.
మగ్గం మీద.
ఇది మర మగ్గము అని అంటే అక్కడ మళ్ళీ మొత్తం దాని మీదే కూర్చుంటారు మగ్గం మీద, కాకపోతే మిషన్ బేస్డ్గా కాలు తొక్కకుండా అవుతాయి.
అవును అవును.
సో ఇందులో కలెక్షన్ చాలా ఉందండి. ఇంకా మీరు వెంటనే మాత్రం బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయొచ్చు. స్టోర్ అయితే మనకి విజయవాడలో బందర్ రోడ్లో ఉన్న
A convention opposite DV Manor hotel.
A convention హాల్కి అంతే. మీకు నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, మీరు స్టోర్ని అయితే విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు.
ఎక్కువ వస్తాయి కలెక్షన్స్ కూడా.
ఇదే కాదు పై ఫ్లోర్లో అయితే బడ్జెట్ అండి, ఇంకా హ్యాండ్లూమ్ శారీస్, డ్రెస్సెస్ అన్నీ చాలా బాగుంటాయి. అది కూడా వీలైతే మంచి ఆఫర్ ఉందంట, నేను అది కూడా మీకు అందిస్తాను. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఏమైనా ఆనందం వచ్చిందా నువ్వు 10,000గా 5 చీరలు అంటే? <laughs> చాలా బాగున్నాయండి. కాకపోతే అది వచ్చిన స్టాక్ను బట్టి ఒక్కటి సింగిల్గా కావాలంటే మాత్రం 2,500 పడుతుంది.
25 ఇస్తాం మేడం.
సో మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే నన్ను అడిగితే 10,000కి 5 చక్కగా వర్త్. సాఫ్ట్ పట్టు చీరలు, అవి మిషన్ మేడ్.
అంతే.
నెక్స్ట్ ఇచ్చే ఆఫర్
ఇందాకంతా సాఫ్ట్ చూపించాం కదా మేడం, ఇప్పుడు వచ్చేసి మొత్తం బ్రొకెట్ స్టైల్, సేమ్ మన కంచిలో వీవింగ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ప్యూర్ కాదని నేను చెప్పను, కానీ ఇంకా సెమీలో అనమాట. ఇవి కూడా 100% క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయ్యేది లేదు, డిజైన్స్ అసలు అయ్యేది లేదు.
సెమీలో కూడా మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 3,500 నుంచి 5,500 దాకా ఉన్నాయి.
అవును
మన దగ్గర సింగిల్ శారీ కొంటే మనం 3,500 పెట్టాం ప్రైస్, కానీ ఇప్పుడు కాంబోలో 2000 రూపీస్ ఒక్కోసారి.
అవును. అంటే మనకి 10,000కి 5 చీరలు. ఒకటి ఇస్తారా?
5 చీరలు ఒకటి ఓన్లీ ఫర్ నాగేశ్వరి గారు.
మ్యాక్సిమం. ఎందుకంటే అందరూ కొనుక్కోలేరు కదమ్మా, కొద్దిగా ఒక ఛాన్స్ ఇవ్వండి మరి.
అవునవును.
బాగుందండి, మంచిగా ఉంది, క్లాత్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. పిల్లలకి హాఫ్ శారీస్ ఇవి వస్తున్నాయి, కానీ ఇది ఇంకా మీరు సాఫ్ట్ పట్టుకొచ్చారు.
అవును.
కొన్ని చోట్ల రఫ్గా బరువుగా అలా ఉన్నాయి, కొనలేం. ఇప్పుడు మేము కూడా హాయిగా కట్టేసుకోవచ్చు, ఎవడు మూడో మనిషికి తెలియదు.
మంది హ్మ్.
ఇది మంచి వర్క్ చేసేసుకుంటే ఇంకా అసలు ప్యూర్ చీర కట్టుకున్నట్టే.
హ్మ్. అవును.
సో ఒకటైనా కొనుక్కోండి, 2000కి ఇస్తారు. లేదు అని అనుకుంటే చక్కగా మీరు 10,000కి అట్లా మీరు ప్లాన్ చేసుకుని మీరు తీసుకోవచ్చు.
అంతే. ఈ శారీస్ అన్నీ కూడా madam weight not more than 250 grams అనమాట. సేమ్ మన మంగళగిరి శారీస్ ఎలా వస్తాయో హ్మ్.
250 గ్రామ్స్ అదో వెయిట్ కూడా లేదు అసలు. అదే చెప్తున్నాను కదా, కరెక్ట్గా చెప్పానా రేటు కూడా లేని తప్పు చెప్పానా?
అంతే. <laughs> లేదు మేడం.
నా మాట వేదవాక్కు, మా వాళ్ళకి ఏదో మంచిగా చేస్తారని వెళ్ళిపోయింది అనుకో పబ్లిక్లో.
100% మీకెలా ఉండిద్దేమో గానీ మాకింకా ప్రెషర్ ఎక్కువుండేది.
అంటే 25 అన్నట్టు గుర్తు, మళ్ళీ నేను ఏమైనా పొరపాటు చేశానా?
లేదు లేదు. 2000 మేడం యాక్చువల్లీ.
కన్ఫామ్. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ
ఒక్క శారీ అయితే 25 మేడం. 5 శారీస్ అయితే 2000 రూపీస్ ఈచ్ శారీ.
అచ్చా కాంబోలాగా ఇప్పుడు ఆ చీరల్లాగానే మనం శుభకార్యాలను వారు తీసుకుంటే మీకు హాయిగా ఇవి ఏంటంటే చక్కగా 10,000కి 5 చీరలు వస్తాయండి.
Combo same దానిలాగే కాంబోస్.
అంటే 2000 చొప్పున పడుతుంది.
దీనిలో కూడా సేమ్ మనకి కాంట్రాస్ట్ కలర్స్ వస్తున్నాయి. సెల్ఫ్‌లో వస్తున్నాయి. మనకి డిజైనింగ్‌లో మొత్తం జరీ డిజైనింగే. ఎటువంటి no compromise.
అవును
And mostly one thing, these are not damage sarees.
అవును.
అన్ని ఫ్రెష్ శారీసే. కేవలం నాగశ్రీ మేడం గారు రిక్వెస్ట్ చేశారు. ఆమె కోసం మనం ఈ శారీస్ ఆఫర్స్ పెట్టామన్నమాట.
ఇంకొకటి కూడా ఏంటంటేనండి, ఇవి చక్కగా మనకి ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
ఇవి కూడా మనం ప్యూర్ ఇంటర్లాక్ వచ్చేస్తున్నాం.
ఇవి బయట వస్తున్నప్పుడు నేను కూడా చూసాను, కానీ వాటితో పోల్చుకున్నప్పుడు ఇది క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది. అందుకే నేను అడిగానండి, లేకపోతే ఇప్పుడు అన్ని చోట్ల మనకు అమ్ముతున్నారు నేను అడగపోదును.
హ్మ్.
ఇందులో రకరకాలు దిగిపోతాయి, కానీ వీరు ఇందులో కూడా క్వాలిటీ మెయింటైన్ చేశారు.
హ్మ్.
చక్కగా కుచ్చులు కట్టుకుంటే మనం ప్యూర్ కట్టుకున్నట్టే ఉంది.
అవును.
లైటింగ్ వెలుగులో మీరు పెళ్ళిళ్ళకి వెళ్తే చక్కగా కట్టుకుంటే ప్యూర్ కట్టుకున్నట్టే ఉంది, అంత బాగుందండి.
అంతే 100%.
గిఫ్టింగ్ పర్పస్గా పనిచేస్తుంది. అలాగే ఆలయాల్లో అమ్మవారికి కావాలనుకునేవారు ఒక 10-15 చీరలు అనుకుంటారు, వారు తీసుకోవచ్చు. ఆ తర్వాత పిల్లలకి హాఫ్ శారీస్గా తీసుకోవచ్చు.
హ్మ్.
మీరు చక్క పండగలు కట్టుకోవాలనుకుంటే అలా మీరు కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
సో ఈ శారీస్ ఇప్పుడు మీరు 5 తీసుకుంటే 10,000, సింగిల్ తీసుకుంటే 25,000.
10,000 25.
సో కలర్స్ చూపించేద్దాం.
దీనిలో కూడా మనకి same baby pink madam, peach colour ఇది. మొత్తం pastel shades.
ఎంత బాగుందో.
Dark chart వస్తుంది సపరేట్‌గా. మళ్ళీ పేస్టల్ షేడ్ సపరేట్ వస్తుంది. డిజైన్స్ కూడా చూసుకోండి. గోల్డ్, సిల్వరు అండ్ కాపర్ జరీతో కలిపి మనం మొత్తం చేయించాం వీవింగ్ అంతా కూడా.
ప్లస్ జరీ కూడా మంచిది వాడారేమో, మంచి నీట్గా ఉంది శారీ.
అయ్యో! 100% మేడం.
అవును
మనం ఏదైనా ప్రైస్ దగ్గర మనం కూర్చుని ఫైట్ చేస్తాం కానీ క్వాలిటీ దగ్గర నో కాంప్రమైజ్ అసలు.
అవును అవును. మామూలుగా ఏ ఆఫర్లు లేవండి, కాకపోతే నేను చిల్లపల్లి వీవర్లీకి వచ్చాను కాబట్టి నేను ఏంటంటే కొంచెం ఇలా ఈ శారీస్ సడన్గా చూసాను, బాగున్నాయి. సో అబ్బాయితో నేను మాట్లాడినప్పుడు మనకు ఒక మంచి ప్రైస్లో అయితే వస్తున్నాయండి. 35,000 పైనే ఉన్నాయి ఈ శారీస్. కానీ ఈ క్వాలిటీ కూడా ఉందని నేను చెప్పలేను బయట. మీరు తీసుకుంటే మాత్రం ప్యూర్ తీసుకున్నట్టే ఉంటుంది.
అంతే.
బాగుంది శారీ, చాలా బాగుంది.
దీనికి కూడా ఈ మన ప్యూర్‌కి ఎలా అయితే వస్తాయి మన కలర్ కాంబినేషన్స్ కార్నర్‌లో ఎడ్జ్ కాంట్రాస్ట్.
ఎడ్జ్ కాంట్రాస్ట్
దీనివల్ల మనకి 2 బ్లౌజెస్ వేసుకోవచ్చు శారీస్.
కదా, ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు చక్క టిష్యూ బ్లౌజ్కి. ఇది ఒకటి తీసుకుని మీరు వర్క్ చేయించేసుకుంటే ఇంకా ప్యూర్ శారీ కట్టుకున్నట్టే ఉంటుంది.
అవును. అంతే.
దీనిలో కూడా మనకి ఇలా మొత్తం క్రాస్ ప్యాటర్న్స్ వస్తున్నాయి మేడం.
అసలు ప్యూర్ చీరలానే ఉంది అది, 10,000 రూపాయల చీరలాగా. చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. మీకు నచ్చితే చక్కగా 10,000కి 5 శారీస్ తీసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా మంచిది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
అవును. ఆన్‌లైన్ కూడా మళ్ళీ ఈ శారీస్ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
ఫ్రెష్.
ఇప్పుడు షిప్పింగ్ చార్జెస్ కూడా పెరిగినాయి.
ఓ సాధారణంగా ఆఫర్ ఉన్నప్పుడు షిప్పింగ్ ఇవ్వలేమని చెప్తారు, కానీ మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి.
అవును. షిప్పింగ్ చార్జెస్ కూడా మనం ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్
ఆ లెక్కన ఆ అమౌంట్ కూడా తగ్గినట్టే.
ఇప్పుడు మీ కొరియర్ చార్జ్ మనకి ఇదివరకు 50 రూపీస్ మేడం, 70.
అవును
ఇప్పుడు అది కూడా వాళ్ళు 110, 120 రూపీస్ చేశారు.
చేశారు. అవును,
సో, అది కూడా మనం ఇంకా ప్రొవైడ్ చేస్తున్నాం.
అది వెయిట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీరు 5 బుక్ చేసుకుంటే ఇది మళ్ళీ దగ్గర దగ్గరగా నాకు తెలిసి 3 కేజీలేనే ఉంటుంది.
ఆ! ఆ! ఈజీగా.
అంటే షిప్పింగ్ ఛార్జెస్ 450 అలా 500 దాకా అయిపోతుందండి.
ఆ! ఎళ్ళిపోతుంది అది కూడా.
సో అలా చూసుకున్నా కూడా మనకి బాగా తగ్గినట్టే. మంచి ఇంగ్లీష్ కలర్, ఇది కూడా బాగుంది.
ఆ! ఇవన్నీ కూడా లైట్స్ వస్తాయి, డార్క్స్ వస్తాయి, పేస్టల్స్ వస్తాయి. అండ్ ఇది చూడండి మేడం, ఈ శారీ మీరు గుర్తుపట్టుంటారు ఒకసారి.
క్వాలిటీ బాగున్నాయండి, ఇచ్చే ధరకి క్వాలిటీ చాలా బాగున్నాయి. మనకి విజయవాడలోని బందర్ రోడ్లో ఉందండి, DV mansion.
Manor, DV manor hotel.
అచ్చా, డివి మేనర్ హోటల్ అని ఉంది, దాని ఆపోజిట్ గల్లీలోనే.
Actual
స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయొచ్చు, మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. ఈ దగ్గరలో ఉన్న మన సబ్స్క్రైబర్లంతా. ఇంకా మిగిలిన హైదరాబాద్ అంటే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ ఎవరున్నా కూడా మీరు ఆన్లైన్ బుక్ చేసుకోవాలనుకుంటే చక్కగా తీసుకోవచ్చండి. క్వాలిటీ బాగున్నాయి శారీస్, ఇస్తున్న ధర కూడా నాకైతే రీజనబుల్గా అనిపించింది. మంచి పట్టు చీర, సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
దీనిలో కూడా మనకి ఇలా కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్ కూడా వచ్చినాయి మేడం. మ్యాంగోస్, ఆల్ ఓవర్స్
అచ్చా, ఇప్పుడు ఒకవేళ ఇంకొక డౌట్ కూడా అడుగుతాను, Possible అవుతే కనుక.
madam.
ఇప్పుడు ఇందులో 5 తీసుకుంటే 10 అన్నారు, అందులో 5 తీసుకుంటే 10 అన్నారు.
ఆ! మీరు మామూలుగా చేయరు మేడం. కన్‌ఫ్యూజన్ చేశారు. అవన్నీ సాఫ్ట్ మేడం. ఇవన్నీ జకాట్స్. కానీ
అంటే ఇప్పుడు అది ఇది ఒకటే ధర కాబట్టి ఇందులో 3 తీసుకుని పోనీ అవి 2 అవి తీసుకోవచ్చా అని.
సరే మేడం. మీరు ఎలా అంటే అలా.
ఎందుకంటే 5 ఇది ఏం చేసుకుంటాం, ఇంటి పక్క వాళ్ళకి పెట్టలేము, ఊరికే పెట్టలేము.
నాగేష్
సో మీరు హాయిగా ఇందులో 2 తీసుకుని అందులో 3 తీసుకోవచ్చు, లేకపోతే అందులో 3 తీసుకుని ఇందులో 2 తీసుకోండి.
షూర్. 2 తీసుకోవచ్చు.
ఆ చాయిస్ కూడా మీకు ఉంటుంది అది.
అంతే. ఎవ్రీథింగ్ is
ఎందుకంటే పాపం ఆలోచించాలబ్బా న్యాయంగా, అందుకోసం అడిగానండి. ఇదే 5 కొనేయాలనే రూల్ ఏమీ లేదు. చక్కగా అంటే ఇవ్వరు న్యాయంగా, మన సబ్స్క్రైబర్ల వరకేనండి ఈ ఆఫర్.
హ్మ్.
సో మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే అసలు 30,000 చీర ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంది చీర.
అవును. సేమ్ స్టైల్ మనకి అప్పుడు ఆర్నీలో చేయించాం.
ఆరట్లో అవును, కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుందండి.
అదే కాన్సెప్ట్ తీసుకొచ్చి దీనిలో పెట్టాం. ఆ!
5 శారీస్ మీకు 10,000కి వస్తాయి. ఇది కూడా ఎంత బాగుందో గ్రీన్, ఈ శారీ కూడా చాలా బాగుంది గ్రీన్. ఇంక ఇదైతే డైరెక్ట్ పెళ్లి కూతురు పెళ్ళికి కట్టుకునే చీరే.
ఇయన్నీ ఇంకా కంప్లీట్ కాంట్రాస్ట్ మొత్తం బ్రైడల్ శారీ యాక్చువల్లీ ఇంక ఇది. ఇది ఓపెన్ చేయి.
బ్రైడల్ 30,000లో ఉన్న శారీ ఉన్నట్టుగా ఉందండి పళ్ళు. ఇది పిల్లలకి హాఫ్ శారీకి కూడా మీరు వెళ్ళిపోవచ్చు హాయిగా. ఎంత బాగుందో, క్వాలిటీ కూడా మెత్తగా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి. సో మీరు నేను ఈ ఆఫర్ కూడా అంటే మీకు వచ్చే డౌట్ నేనే అడిగేశాను కాబట్టి మీరు ఇవి రెండు అవి మూడు, లేకపోతే అవి మూడు ఇవి రెండు అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు శుభకార్యం ఉంది, అవి ఒక 5 తీసుకోవచ్చు, ఇవి ఒక 5 తీసుకోవచ్చు.
దీనిలో మనకి ఇందాక
ఎనీ 5 శారీస్ 10,000. లేదు ఇక సింగిల్ కూడా అడిగాను నేను, సింగిల్ అయితే 25,000 పడుతుందండి, ఆ చీరైనా ఈ చీరైనా.
దీనిలో కూడా మనకి బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్స్, మళ్ళీ same size borders 2 sides. So ఆ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి మేడం, డిజైన్స్ అన్ని.
అంటే ఇంకా చాలా ఉన్నాయి. నేను ఏంటంటే వీడియోలు అన్నీ చూపించలేను కదండి. సో మీరు కాల్ చేస్తే చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు. మీరు ఎవరైనా ఆన్లైన్ వాళ్ళు, మీకు కూడా చెప్తున్నానండి, వీడియో రిలీజ్ అయ్యాక ఎవరైనా ఆన్లైన్లో కావాలంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వండి. స్టోర్ వాళ్ళు ఎలాగో వస్తారు కాబట్టి. మేడం వాళ్ళు కాల్ తీయట్లేదు, ఎందుకంటే నేను ఆ ఎక్స్పీరియన్స్ ఈ 2 నెలలు పడ్డాను, వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఈ కమెంట్స్ నాకు రాకుండా మీ టీం కొంచెం జాగ్రత్తగా.
షూర్ షూర్ 100%
సో మనకి చిల్లపల్లి వీవర్లి వారు మనకిస్తున్న మంచి ఆఫర్ అండి. సో ఈ ఆఫర్ మనకి కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి, అంటే నా వీడియో రిలీజ్ అయిన 10 డేస్ వరకు ఉంటుందండి. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. బాగుంది, మంచి పట్టు చీర మన బడ్జెట్లో 10,000కి ఏది తీసుకున్నా కూడా 5 శారీస్ ఉంటాయి. సింగిల్ కూడా ఒప్పించాం కాబట్టి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. కానీ 90% అలా 5 తీసుకుంటేనే మీకు హ్యాపీ, డబ్బులు కూడా కలిసి వచ్చినట్టు అవుతుంది.
అంతే madam.
చక్కగా ప్లాన్ చేసుకోండి. వీడియో రిలీజ్ అయిన 10 డేస్ మాత్రమే ఉంటుంది. Chillapalli Weaverly, Bandar road
Opposite DV Manor hotel.
అది చక్కగా మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా. మిగిలిన వారు ఆన్లైన్ ద్వారా మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. Thank you so much అమ్మ, అడగగానే ఇచ్చినందుకు.
Thank you madam, thank you.
ఇరికించేశారు మేడం మీరు అన్నట్టుగా దండం పెట్టి.
వీడియో మధ్యలో ఆఫర్ కూడా మళ్ళీ మీరే మొత్తం మిక్సప్ చేస్తారు.
అంటే మా సబ్స్క్రైబర్లకి ఎలా అయితే బాగుంటుందా అని అంతే.
అయ్యో Compulsory madam.
Thank you so much అండి.